इन जस्ट सिक्सटीन लैक्स किर्गिस्तान सेंट्रल अमेरिका रशिया जॉर्जिया और बेट ग्लोबल एजुकेशन वेलकम टू वाइड्री मीडिया సో జనరల్గా పెరాలసిస్ పక్షవాతము ఇది ఎక్కువగా వస్తుందని చెప్తూ ఉన్నారు అయితే ఒకప్పుడు పెద్ద ఏజ్లో చూసేవాళ్ళం ఇప్పుడు చిన్న ఏజ్లో కూడా ఇలాంటివి కేసులు అనేవి ఎక్కువగా నమోదవుతున్నాయి అసలు పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది వచ్చే ముందు మనకు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి వస్తే ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి రాకుండా జాగ్రత్తలు ఏంటి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ కార్తిక్ గారు డాక్టర్ గారు నమస్తే నమస్తే మేడం డాక్టర్ గారు జనరల్గానే పక్షవాతం అంటే నిజంగానే ఒకప్పుడు పెద్ద ఏజ్లో అరవై ఏళ్ల వయసులో చూసేవాళ్ళం అక్కడక్కడ అడపదడప ఇప్పుడు ఎక్కువగా కేసులు అవుతున్నాయి ఎంగేజ్లో కూడా పక్షవాతం అనేది వస్తుంది పారాలసిస్ అంటున్నారు అసలు ఓవరాల్గా ఏంటి డాక్టర్ గారు దీని గురించి సో యూజువల్గా పక్షవాతం అనేది మనం యూజువల్గా ఒక వన్ సైడ్ హ్యాండ్ లెగ్ వీక్నెస్ రావడం జనరల్స్గా మనం పక్షవాతం పారాలసిస్ అంటాము ద పాయింట్ ఈస్ ఇప్పుడు మీరు అన్నట్టు ముందు ముందు కాలంలో ఎల్డర్లీ పీపుల్ కొంచెం ఎల్డర్లీ వాళ్ళకి వచ్చేది ఇప్పుడు యంగ్లో కూడా వస్తుంది అల్టిమేట్ పాయింట్ ఈజ్ ద రూట్ కాజ్ ఇస్ స్మోకింగ్ అండి యూజువల్గా స్మోకింగ్ ఈజ్ అ బిగ్ రిస్క్ ఫ్యాక్టర్ ఫర్ యునో స్ట్రోక్ సో స్మోకింగ్ యంగ్ పీపుల్ స్మోకర్స్ ఉన్నారు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఐ మీన్ ఫర్ దట్ మ్యాటర్ ఎనీ ఏజ్ కాకపోతే ఇది రిస్క్ ఫ్యాక్టర్ ఇది ఉండడం వల్ల యంగ్ పీపుల్లా ఎక్కువ వస్తుంది ఈ మధ్య ఆల్సో ఇంకోటి ఏంటంటే స్ట్రెస్ఫుల్ లైఫ్ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఈజ్ అగైన్ అ యూనో రిస్క్ ఫ్యాక్టర్ ఫర్ స్ట్రోక్ ఎందుకంటే ఈ స్ట్రెస్ వల్ల బాడీలో కార్టిసాల్ పెరిగిపోవడము కార్డియాక్ ఈవెంట్స్ రావడము So this can directly hamper or uh, di directly hamper the lifestyle and it can cause stroke. So even uh, increased stress can lead to stroke. Then uh, BP, hypertension. Usually elderly loan to the hypertension. Nowadays, uh, even by the age of 35, people are uh, getting uh, high BP. So even high BP can be a risk factor for stroke. So if these are the main risk factors, again, of course, diabetes, the mm. sugar, body low. ఎక్కువ షుగర్స్ ఉన్నా కూడా డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఇట్ ఈస్ అ వెరీ ఇట్స్ అ రిస్క్ ఫ్యాక్టర్ ఫర్ స్ట్రోక్ సో పాయింట్ ఏంటిదంటే ఎనీథింగ్ విచ్ కెన్ ఎఫెక్ట్ యువర్ మైక్రో సర్క్యులేషన్ ఇన్ ద బ్రెయిన్ క్యాన్ కాజ్ స్ట్రోక్ సో దిస్ ఈస్ ద ఇంపార్టెంట్ పాయింట్ అట్లనే కొంచెము ఇప్పుడు అంటే హె స్ట్రోక్లా టూ టైప్స్ ఉంటాయండి ఇష్కెమిక్ స్ట్రోక్ హెమరేజిక్ స్ట్రోక్ ఇష్కెమిక్ స్ట్రోక్ అంటే బ్రెయిన్కి రక్త సరఫరా తగ్గిపోయి ఆ బ్రెయిన్ పార్ట్ చెడిపోయి క్లినికల్గా కంప్లైంట్ రావడము ఇష్కిమిక్ స్ట్రోక్ బ్లడ్ అక్కడ ఈ బ్లడ్ వెజల్స్ రప్చర్ అయ్యి బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి వచ్చే స్ట్రోక్ హెమరేజిక్ స్ట్రోక్ సో అందుకే ఎందుకు ఈ డిఫరెన్స్కి రేషనెలు ఏంటిది అంటే మీరు ఇప్పుడు రక్త పల్సబడి మెడిసిన్స్ ఉంటాయి యాస్ప్రిన్ అది యూజువల్గా మనము ఇష్కిమిక్ స్ట్రోక్లో వాడతాం అంటే రక్త సరఫరాని పెంచే మెడిసిన్ అనమాట అది సో ఎప్పుడైతే తగ్గినప్పుడు మనకి బ్లడ్ సప్లై పెంచితే పర్ఫ్యూషన్ పెరిగి ఏమన్నా ఇర్రివర్సిబుల్ ఇర్రివర్సిబుల్ అయినదాన్ని మనం ఏం చేయలేం రివర్సిబుల్ కాంపోనెంట్ ఆఫ్ ద బ్రెయిన్ ఏమన్నా మళ్ళీ ఫంక్షన్ బ్యాక్ వస్తే పేషెంట్ రికవర్ అవుతారు సో అందుకే మనము ఈ స్ట్రోక్ పేషెంట్స్లో కూడా ఇనీషియల్ ఫార్టీ మినిట్స్ గోల్డెన్ పీరియడ్ అంటాం ఎందుకంటే మనం థ్రాంబోలైజ్ చేయొచ్చు పేషెంట్ని అంటే అక్కడ ఎక్కువ స్పెట్ ఇవ్వం కానీ టెనటిప్ ప్లేస్ ప్లేస్ ఇస్తాము సో అవి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ పర్ఫ్యూషన్ పెరిగి రివర్సిబుల్లీ వి డామేజ్డ్ ఏరియా ఆఫ్ ద బ్రెయిన్ విల్ కమ్ బ్యాక్ టు ద నార్మల్ అట్లా సో ఇది దిస్ ఈజ్ రిగార్డింగ్ ఎష్కెమిక్ స్ట్రోక్ హెమరేజిక్ స్ట్రోక్ యూజువల్గా ఏంటిదంటే బీపీ ఎక్కువ ఉండి బ్లడ్ వెజిల్స్ రప్చర్ అయిపోయి బ్లడ్ క్లాట్ ఫామ్ అవ్వడము లేకపోతే బ్రెయిన్లో చిన్న బుడగలాగా అన్యూరిజం అంటాము సో అన్యూరిజం లాంటిది వచ్చి రప్చర్ అవ్వడము ఇట్లాంటి వాటి వల్ల హెమరేజిక్ స్ట్రోక్ వస్తుంది అయితే క్లినికల్గా రెండు ప్రజెంటేషన్ ఇప్పుడు ఒక సైడ్ ఆఫ్ ద బ్రెయిన్లో వచ్చినాయి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ రైట్ సైడ్లో స్ట్రోక్ వచ్చింది అనుకోండి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ వీక్ అయిపోతాయి సో అట్లా అనమాట ఎప్పుడైనా వన్ సైడ్ ఆఫ్ ద బ్రెయిన్ ఆర్ ద ఇష్యూ ఇన్ వన్ సైడ్ ఆఫ్ ద బ్రెయిన్ విల్ ఎఫెక్ట్ ద ఆపోజిట్ సైడ్ ఆఫ్ ద బాడీ అయితే డాక్టర్ గారు హై హై బీపీ బీపీ అన్నారు కదా అంటే ఎంత ఉంటుంది నార్మల్ బీపీ అరౌండ్ వన్ ట్వంటీ బై ఎయిటీ మీకు తెలిసింది సో యూజువల్గా ఇప్పుడు మన అడల్ట్స్లో అరౌండ్ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్లో లో వీఆర్ సీయింగ్ ఈవెన్ వన్ థర్టీ వన్ థర్టీ ఫైవ్ ఆల్సో ఆల్సోస్ బార్డర్ లైన్ యాక్చువల్లీ వన్ థర్టీ ఇస్ ఓకే వన్ థర్టీ ఫైవ్ ఇస్ బార్డర్ లైన్ వన్ ఫార్టీ క్రాస్ కాకుండా చూసుకో ఈవెన్ వన్ ఫార్టీ వి కన్సిడర్ బీపీ బట్ వన్ ఫార్టీ కన్నా తక్కువ ఉంటేనే బెటర్ ఎప్పుడైనా ఏంటంటే ఇట్ ఒక పేషెంట్ కి మనం మెజర్ చేసినప్పుడు హై ఉంది అంటే ఇట్ ఈస్ టూ వే థింగ్ అంటే వాట్ ఐ మీన్ టు ఇస్ ఆయనకి చేంజెస్ ఆల్రెడీ పాస్ట్ సమ్ టైమ్ నుండి ఉండి అది ప్రెజెంటేషన్ ఇప్పుడు అయి ఉండొచ్చు సో దట్ ఈస్ వన్ వే సెకండ్ థింగ్ ఇస్ డీనోవో అంటే ఏమన్నా అక్యూట్ స్ట్రెస్ కి గురైనప్పుడు కూడా బీపీ పెరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అట్లా నేను చెప్పిన కదా కార్టిసాల్ పెరుగుతుంది స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్లో అప్పుడు కూడా డైరెక్ట్ బీపీ పెరిగిపోయే సడన్గా ఛాన్స్ ఉంటుంది సో ఇట్ క్యాన్ బీ డైరెక్ట్లీ డీనోవో ఆర్ ఇట్ క్యాన్ బి హ్యాపెనింగ్ ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం ఎస్ ఇప్పుడు ఇప్పుడు బీపీ వల్ల ఎవరికైనా పక్షపాతం వస్తే వాళ్ళకి వన్ ఫార్టీ దాటే ఉంటుంది నైన్టీ నైన్ పర్సెంట్ ైన్ హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ టాబ్లెట్స్ అయ్యే ఛాన్స్ ఉంటుందా ఉంటుందండి యాక్చువల్లీ ఏంటిదంటే వీళ్ళు సబ్ ఆప్టిమల్ డోస్ ఆఫ్ మెడిసిన్స్ వాడతారు అంటే బీపీకి మెడిసిన్స్ వాడుతున్నా అనుకుంటుంటారు కానీ ఆ కంట్రోల్ ఈస్ నాట్ ప్రాపర్లీ రీచ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ కి ఆన్ గివెన్ డే వన్ సెవెంటీ ఉంది ఆయన మెడిసిన్స్ తీసుకుంటూ ఇట్ హాస్ కమ్ డౌన్ టు ప్రాబబ్లీ టూ త్రీ డేస్ తర్వాత ఇట్స్ కమ్ డౌన్ టు వన్ ఫిఫ్టీ అన్ఫార్చునేట్లీ హీల్ ఫీల్ హ్యాపీ దట్ ట్వంటీ యూనిట్స్ తగ్గిందని హ్యాపీ ఫీల్ అవుతాడు కానీ హీ హ్యాస్ టు కన్సిడర్ ఇట్ టు గెట్ ఇట్ డౌన్ టు వన్ థర్టీ వన్ ట్వంటీ సో అది మిస్ అవుతారు సో సబ్ ఆప్టిమల్ ట్రీట్మెంట్ ఈజ్ వన్ కాజ్ ఆఫ్ హైపర్టెన్సివ్ బ్లీడ్ అంటే ఇంప్రాప్ ఒకటి సబాప్టిమల్ యూసేజ్ అంటే మెడిసిన్స్ తక్కువ డోస్లో వాడడం అనేది ఒకటి ఇన్ అడిక్వేట్ ఇన్అప్రాపరియేట్ అంటే రెగ్యులర్గా వేసుకోకపోవడం కూడా ఒకటి ఇంకొక మిస్టేక్ ఎవరికైనా ఒకసారి బీపీ వస్తే అది జీవితాంతం మందులు వాడాల్సిందేనా నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ద కేసెస్లో వాడాలండి వెరీ ఫ్యూ వన్ ఆర్ టూ పీపుల్ నో దే ఆర్ కంప్లీట్లీ దట్ ఈస్ బికాస్ దే ఆర్ ఇన్ ఫార్టీ థర్టీ ఫార్టీ ఇయర్స్లో ఉన్నప్పుడు లైఫ్ స్టైల్ రివర్స్ అయింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓబీసీ పేషెంట్ ఉన్నాడు హీ హ్యాస్ స్లైట్లీ డిరేంజ్డ్ షుగర్స్ అండ్ బీపీ ఒకవేళ లైఫ్ స్టైల్ మార్చి కంప్లీట్గా నార్మల్ గుడ్ వెయిట్ గుడ్ మెటబాలిజం అంటే మెటబాలిక్ రేట్ నార్మల్గా వచ్చేసి తన సన్నబడిపోయి నార్మల్ లెవెల్కి బిఎంఐ వచ్చిందంటే ఎస్ ఇట్స్ అ గుడ్ ఛాన్స్ దట్ బీపీ అండ్ షుగర్ కెన్ కమ్ టు నార్మల్ ఇప్పుడు పెరాలసిస్ లక్షణాలు ఎట్లా ఉంటాయి డాక్టర్ గారు పెరాలిసిస్ యూజువల్ అంటే మీరు అనేది స్ట్రోక్ సి స్ట్రోక్ క్యాన్ ప్రజెంట్ ఇన్ మెనీ వేస్ వన్ ఇస్ టీఐఏ ఒకటి ట్రాన్స్జెండ్ ఇష్కిమిక్ అటాక్ అంటే జస్ట్ కళ్ళు తిరిగి బయలు పడిపోతారు దట్ ఈస్ వన్ వే ఆఫ్ ప్రెజెంటేషన్ ఆఫ్ స్ట్రోక్ ఇస్ అర్లీ ఫార్మ్ ఆఫ్ స్ట్రోక్ అది టీఐఏ అంటే ట్రాన్స్జెండ్ ఇష్కిమిక్ ఎస్ అంటే సింపుల్ ఏం లేదు బ్లడ్ సప్లై టు ద బ్రెయిన్ తగ్గిపోతుంది వాళ్ళ ఎస్పెషల్లీ రెట్ బ్రెయిన్ స్టెమ్కి తగ్గిపోయింది అనుకోండి ఆర్ఏఎస్ డియాక్టివేట్ అయిపోతుంది పడిపోతారు రెటికులర్ యాక్టివేటీ సిస్టమ్ అంటాం సో అది ట్రాన్స్జెండ్ ఇష్కిమిక్ అటాక్ నెక్స్ట్ వచ్చేసి ఈవెన్ మూత వంకర పోవచ్చు సింపుల్గా జస్ట్ మూత వంకర పోయి సస్టైన్డ్గా మూత వంకర అయిపోయింది మాట స్లరింగ్ ఆఫ్ స్పీచ్ మాట తడబడుకుంటూ రావడం దట్ ఆల్సో కెన్ బి అ ఫార్మ్ ఆఫ్ స్ట్రోక్ ఎస్పెషలీ పోస్ట్ ఇయర్ ఫోర్స్ అంటాం తర్వాత ఇందాక డిస్కస్ చేసినట్టు కాలు అండ్ చేతిలో పవర్ తగ్గిపోవచ్చు దట్ ఈస్ ఆల్సో వన్ ప్రెజెంటేషన్ సో దీస్ ద దీరీ ప్రెసెంటేషన్ వచ్చే ముందు వస్తుంది స్ట్రోక్ వస్తుంది వీళ్ళకంటే వన్ వీక్ ముందు ఏమైనా లక్షణాలు వన్ వీక్ ముందు టీఐఏ క్యాన్ బెట్ బెస్ట్ వన్ అంటే ఎప్పుడైనా కళ్ళు తిరిగినాయి అనుకోండి అది ఒకసారి అంటే ఓకే రెండు మూడు సార్లు తిరిగినా కూడా నెగ్లెక్ట్ చేయకూడదు యూ హ్యూట్ ఇట్ కళ్ళు ఎందుకు వచ్చింది ఇట్ ఈస్ ఈజీ బికాస్ ఆఫ్ ఈజీ న్యూరోలాజికల్ కాజ్ అంటే టీఐఏనా లేకపోతే కార్డియాలజీ వర పరంగా సింకోపల్ అటాక లేకపోతే ఎలక్ట్రోలైట్స్ తక్కువ ఉండడం వల్ల వచ్చిందా అనేది ఈ అసెస్మెంట్ చేసుకోవాలి కళ్ళు తిరగడం అయితే ఒక కామన్ సైన్ లాగా చూసుకోవాలి మనం ఇఫ్ ఇట్ ఇస్ పర్సిస్టెంట్ అండ్ బాదరింగ్ యూ హండ్రెడ్ పర్సెంట్ యూ షుడ్ ఎవాల్యుయేట్ ఓకే ఎస్ డాక్టర్ గారు మరి స్ట్రోక్ వచ్చింది అంటే అంటే వెంటనే అసలు ఏం చేయాలి ఫస్ట్ థింగ్ ఇస్ స్ట్రోక్ ఒక పేషెంట్ మనకి డౌ ఈ పేషెంట్కి స్ట్రోక్ వచ్చింది మనకు అనిపిస్తే ఫస్ట్ థింగ్ ఈజ్ వీ హ్యావ్ టు టేక్ ఇమ్ టు అ టర్షరీ కేర్ హాస్పిటల్ అండ్ గెట్ అ స్కాన్ డన్ దగ్గరలో ఉన్న సిటీ స్కాన్ అయినా సరిపోతుంది సిటీ స్కాన్ నేను ఎందుకంటున్నానంటే దిస్ ఈజ్ వెరీ రిలవెంట్ ఇన్ డిస్ట్రిక్ట్స్ అన్ని డిస్టిక్స్లో ఎంఆర్ఐ లేదు బట్ సిటీ స్కాన్స్ ఆర్ మోర్ ప్రివలవెంట్ సో ద పాయింట్ ఈజ్ ఒక పేషెంట్కి కాలు చేయి వీక్నెస్ వచ్చింది లేకపోతే మూత కొరబోతుంది ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న సిటీ స్కాన్ చేపిస్తే మనకి సీటీ స్కాన్లో బ్లడ్ ఉందా లేదా తెలుస్తుంది ఫస్ట్ థింగ్ బ్లీడ్ అనేది మనకు చాలా ఈజీగా కనబడుతుంది సిటీ స్కాన్లో అయితే ఇప్పుడు బ్లీడ్ ఉందనుకోండి ఇట్ ఈస్ హెమరేజిక్ స్ట్రోక్ దాని ట్రీట్మెంట్ లైన్ ఒక ఒక విధంగా ఉంటుంది బ్లీడ్ లేదు కానీ వీక్నెస్ ఉందనుకోండి దెన్ దట్ ఈస్ ఇష్కిమిక్ స్ట్రోక్ ఎందుకంటే యూజువల్గా ఇష్ ఇష్కిమిక్ స్ట్రోక్ సిటీ కనబడదు ఎంఆర్ఐలా కనిపిస్తుంది సో మనకు సిటీ సఫిషియంట్ ఇనఫ్ ఒక పేషెంట్కి సివియర్గా లెగ్ అండ్ హ్యాండ్ వీక్నెస్ ఉన్నది సిటీ స్కాన్లో బ్లీడ్ లేదు బ్లీడ్ కనిపిస్తలేదు అంటే నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ స్ట్రోక్ మీరు మెడిసిన్ కూడా స్టార్ట్ చేసేయచ్చు ఆ యాస్ప్రిన్ను అక్కడ న్యూరో సెంటర్ పక్కనే ఉంటే థ్రాంబోలైసిస్ కూడా చేసేయచ్చు ఎస్ అంటే స్ట్రోక్ వచ్చిన వాళ్ళందరినీ ఒక గోల్డెన్ పీరియడ్ ఉంటుంది లోపలనే తీసుకెళ్ళాలి హాస్పిటల్కి లేదా ఈ ట్యాబ్లెట్ ఇంట్లో పెట్టుకోండి స్ట్రోక్ వచ్చిన యా సో దట్ ఇస్ ద పాయింట్ యాక్చువల్లీ ఇప్పుడు సిటీ స్కాన్ చేశారు సిటీ స్కాన్లో బ్లీడ్ లేదు బ్లీడ్ లేనప్పుడు డెఫినెట్గా మీ ఇంట్లో యాస్పిరిన్ ఉంటే వేసుకోవాలి మీకు కంపల్సరీ వేసేసుకొని యాస్పిన్ వేసుకొని విత్ ఇన్ ఫార్టీ మినిట్స్ ఇఫ్ యూ క్యాన్ గో టు నియరెస్ట్ న్యూరో సెంటర్ అక్కడ వాళ్ళు థ్రాంబోలైజ్ చేసేస్తారు అది ఇనిషియల్ ఫార్టీ మినిట్స్ ద గోల్డెన్ పీరియడ్ అనమాట సో ఆ పీరియడ్ లో మనం థ్రాంబోలైజ్ చేస్తే ఈ మళ్ళీ ఈ వీక్నెస్ రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో వి కెన్ బ్రింగ్ ఇమ్ బ్యాక్ టు ఫంక్షన్ ఈ అన్ఫార్చునేట్ డిలే అయింది అనుకోండి దెన్ అగైన్ యూ హ్యావ్ టు యూస్ మెడిసిన్స్ అగైన్ ఫిజియోథెరపీ అట్లా అట్లా వస్తుంది అయితే ఆస్పిరిన్ అనేది వెంటనే ఇప్పుడు కలిదరికి కింద పడిపోయారు స్ట్రోక్ లాగా వస్తుంది అన్నప్పుడు ఇవ్వకూడదు నో బికాస్ ఇట్ క్యాన్ బి బ్లీడ్ ఆల్సో బ్లీడ్ వల్ల కూడా దట్ కెన్ బి హెమరేజిక్ అవును యూ షుడ్ నాట్ గివ్ ఓకే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాక అప్పుడు ఇవ్వాల్సింది స్కాన్ చేసినాక ఇవ్వాలి చక్కగా చెప్పారు డాక్టర్ గారు అయితే ఇప్పుడు యంగ్స్టర్స్లో మనం హార్ట్ ఇది స్ట్రోక్ చూడటానికి కారణం మీరు చెప్పిన ఎస్ ఆ నాలుగైదు హ్యాబిట్స్ ఇంకొకటి ఏంటి అంటే యంగ్స్టర్స్లో బీపీ ఇప్పుడు రీజన్ ఒకటి ఉంటుంది నేను లాట్రిస్టినోసిస్ అని యూజువల్గా ఏంటిదంటే పెరిఫరీస్లో యంగ్ అడల్ట్స్ విత్ హైపర్ టెన్షన్ దే డోంట్ గో కంప్లీట్ ఎవాల్యుయేషన్ అండర్ గో కంప్లీట్ ఎవాల్యుయేషన్ అంటే బీపీ హై ఉంది కానీ దానికి రీజన్స్ ఎవాల్యుయేట్ ప్రాపర్ ద మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ వచ్చేసి రీనల్ రీనల్స్ సో రీనల్ కి రీనల్ డాప్లర్ చేసుకోవాల్సి వస్తుంది సో దట్ దట్ థింగ్ దే టు డూ ఓకే యా పెరాసిస్ వచ్చింది స్ట్రోక్ వచ్చింది అన్నప్పుడు అది సీరియస్ కండిషన్ వరకు ఎప్పుడు వెళ్తారు అంటే కోమా కానీ చనిపోవడం కానీ అది ఎప్పుడు వెళ్తారు సీ దట్స్ వడ్ ఐమ్ సింగ్ అంటే ఇప్పుడు ఒక పేషెంట్ స్ట్రోక్కి మనం అర్లీగా ఫైండ్ అవుట్ చేసి ట్రీట్ చేస్తే కెన్ సేవ్ ద పేషెంట్ అండి ఇట్స్ ఓన్లీ యు నో మ్యాసివ్ స్ట్రోక్ మ్యాసివ్ హెమరేజిక్ స్ట్రోక్ యూజువల్ గా పేషెంట్ విల్ ల్యాండ్ ఇన్ టూ కోమా మాసివ్ హెమరేజ్ అంటే ఈ మాలిగ్నెంట్ హైపర్టెన్షన్ అంటాం ద బీపీ క్రాసెస్ వన్ ఎయిటీ టూ అ ప్రెజెంటేషన్లో మేము చూసాము క్యాజువాలిటీకి వచ్చినప్పుడు

అసలు ఇలాంటి స్ట్రోకే రాకూడదు పెరాలసిసే రాకూడదు అంతా నార్మల్గా ఉండాలి లైఫ్ అంటే జాగ్రత్తలు అంటే చెప్తారు ఫస్ట్ థింగ్ ఇస్ పీపుల్ షుడ్ స్టాప్ స్మోకింగ్ స్మోకింగ్ వల్ల ఐ డోంట్ నో హౌ మచ్ బెనిఫిట్ దే హావ్ సీన్ బట్ ఇట్ ఈస్ ఓన్లీ రిస్క్ మెనీథింగ్ కి స్ట్రోక్ కి హార్ట్ కండిషన్స్ కి ఇట్ ఈస్ వెరీ డేంజరస్ ఆల్సో ఆల్కహాల్ ఇప్పుడు ఆల్కహాల్ వల్ల కూడా యూ హ్యావ్ సీన్ యూనో పెరిఫరల్ న్యూరోపతి పేషెంట్స్కి పెరిఫరల్ న్యూరోపతి నమ్నెస్ తిమ్మిర్లు సరిగా నడవలేకపోవడము సో ఆల్కహాల్ ఇస్ అగైన్ ఎన్ ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్ ఫర్ అదర్ న్యూరాలజికల్ ఇష్యూస్ సో అపార్ట్ ఫ్రమ్ దిస్ రెగ్యులర్ చెకప్స్ ఇప్పుడు ఫార్టీ ఒక పే ఒక పర్సన్ ఫార్టీ ఇయర్స్ దాటిండు అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్ కన్నా వన్ ఇయర్ కన్నా బేసిక్ బ్లడ్ చెకప్స్ చేసుకోవాలి ఒక ఈసీజీ ఒక యూనో షుగర్ లెవెల్స్ తర్వాత కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ లిపిడ్ ప్రొఫైల్ అంటాం అదొకటి ఎలక్ట్రోలైట్స్ ఒకటి బేసిక్ ప్రో ఈ బేసిక్ టెస్ట్స్ కొని చేయించుకోవాల్సి వస్తుంది ఎవ్రీ సిక్స్ మంత్స్ ఆర్ వన్ ఇయర్కి ఒకసారి ఫార్టీ దాటిన వాళ్ళు సో అండ్ అడిక్వేట్ స్లీప్ గుడ్ స్లీప్ అడిక్వేట్ వాటర్ ఎందుకంటే డిహైడ్రేషన్ ఆల్సో క్యాన్ కాజ్ సమ్ ఆఫ్ ద న్యూరాలజికల్ ఇష్యూస్ సో అడిక్వేట్ వాటర్ గుడ్ స్లీప్ అండ్ ఆన్ టైం ఫుడ్ సో దీస్ థింగ్స్ ఆర్ ఇంపార్టెంట్ ఎస్ చక్కగా చెప్పారు డాక్టర్ గారు స్ట్రోక్ రాకూడదంటే హెల్దీగా ఉండాలి సో హెల్దీ హ్యాబిట్స్ అనేది వన్ ఆఫ్ దర్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ ఎక్సర్సైజ్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఆల్సో ఇంపార్టెంట్ ఓకే అంటే అతి చిన్న వయసులో ఎవరిని చూసారు ఎంత ఎంత ఏజ్ వాళ్ళని చూసారు డాక్టర్ గారు స్ట్రోక్ వచ్చిన వాళ్ళని వి హావ్ సీన్ అప్ టు థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ స్ట్రెస్ఫుల్ లైఫే దీనికి ఒక కారణం కూడా మోస్ట్ ఆఫ్ ద కేసెస్ ఇట్ ఈస్ స్ట్రెస్ అండ్ స్మోకింగ్ మోస్ట్ ఆఫ్ దేస్ యంగ్ పీపుల్ ఎస్పెషల్ నిద్ర లేకపోవడము ఇలాంటివి కూడా అండ్ ఇంకొక కపుల్ ఆఫ్ కేసెస్ వీ సీన్ రీసెంట్లీ సీకేడి పేషెంట్స్ ఇప్పుడు యంగ్ పీపుల్ కొంతమంది నేను ఒక టూ త్రీ పేషెంట్స్ చూసిన అంటే క్రానిక్ కిడ్నీ డిజీజ్ క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చిన పేషెంట్స్ బికాస్ ఆఫ్ ద యునో మెడికేషన్స్ కావచ్చు ఓవర్ క్రానిసిటీ ఆఫ్ ద డిజీజ్ కావచ్చు దే ఆల్సో హావ్ స్ట్రోక్ దే ఆర్ ఆల్సో ప్రోన్ టు స్ట్రోక్ హెల్దీ హ్యాబిట్స్ చేసుకోవాలి శారీరక శ్రమ అనేది ఖచ్చితంగా అవసరము సో ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమున్నా కానీ వాటిని మానేయాల్సి ఉంటుంది సో బీపీ అలాంటివి ఫ్రీక్వెంట్గా చెక్ చేయించుకుంటూ ఉండాలి ఫ్రీక్వెంట్ ఫాలోఅప్ లో కూడా ఉండాలి చాలా మంది డాక్టర్ గారు ఇప్పుడు ఈ మంత్ వెళ్ళారనుకోండి మళ్ళీ వన్ ఇయర్ వరకు అసలు వెళ్ళనే వెళ్ళారు డాక్టర్ ఫాలోఅప్ కి బీపీ పేషెంట్స్ అయితే మాక్సిమం అలాంటి వాళ్ళలో కూడా మనం ఇది చూస్తాం కదా బీబీ పెరగకుండా స్ట్రెస్ లేకుండా హ్యాపీగా హెల్తిగా ఉండాలని కోరుకుందాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి థాంక్యూ థాంక్యూ అండ్ ఫర్ మోర్ please like share and subscribe to the channel congratulations iDream subscribe to iDream subscribe to iDream so subscribe to ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా I dream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.